ఇంకా పడుతుంది, స్టార్ట్ అయింది, ఒకటి కాదు స్టార్ట్ అయింది.
नहीं, उसमें गिरती जाइए, अब भी गिरी ना वो।
नहीं गिर गए, अभी गिर गया शादी भी हटाओ तो
Hi friends, welcome back to our channel Srinu vlogs. ఈరోజు నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్ పోతున్నాం ఫ్రెండ్స్. పోతాం పోతున్నాం కార్లో. ఇది వాటర్ మా ఫ్రెండ్స్ అంతా పోతున్నాం. నేను ఇంటికాంచి వెళ్తున్నాను. వెహికల్ ఫ్రెండ్స్, మేము పోయేది ఇంట్లోనే పోతున్నాం. మహమూద్ అన్న రెడీ అయ్యిండు. స్టిక్కా ఒకటే ఉండాలని పెట్టుకోవచ్చు. వస్తారు ఫ్రెండ్స్, ఇక బండి అయితే ఎక్కినా, నేనే డ్రైవింగ్ చేస్తున్నా బండి. ఇక వాళ్ళు వస్తారు, ఇంక వెళ్తాం. ఒక పది నిమిషాలు ఈడ నుంచి వెళ్ళిపోతాం. అంటే కొంచెం లేట్ అయింది, ఇక్కడికి వెళ్ళి చాలా లేట్ అయింది. అవే అండి అవలే నాది ఇట్లా కొంచెం ఇట్లా పోతున్నాం అని అప్పుడే ఆల్రెడీ నాది బయట మొత్తం అయిపోయింది. ఈ టిఫిన్ చేస్తున్నాం ఫ్రెండ్స్, బండి ఆడ పెట్టినాం. ఇక్కడికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏడంటే మస్కటి అని ఇక్కడ ఉంటుంది, నాగార్జున సాగర్ రోడ్ వినా. ఇక్కడికి వచ్చినాం మస్కటి కాడికి. ఈడ ఎర్రలు అమ్ముతారు. ఎర్రలు తవ్వనికి ఏముండదు, ఇక్కడ అమ్మేదే ఉంటుంది డైరెక్ట్. ఇక్కడ కొనుక్కొని పోవాలి. ఒక మా వాళ్ళు పోయారు, మహమూద్ పోయినా కదా వాడు పోయారు తీసుకురానికి. ఈడ ఎర్రలు దొరుకుతాయి మస్కటి కాడ, మస్తు ఉంటాయి ఫ్రెండ్స్ ఎర్రలు. నాలుగు వందల రూపాయలు తీసుకుంటుండు, ఎర్రలు ఇస్తాడు. ఇక ఈ నుంచి తీసుకొని పోయి ఆడ డ్యాంలో వేసుకొని పట్టడమే. కానీ ఏమన్నా చేపలు పడుతున్నాయి ఫ్రెండ్స్ ఆ డ్యాంలో, అసలు చెప్పరా అంతగానో ఉన్నాయి చేపలు. మస్తు చేపలు పట్టినాం మేమైతే. కానీ కర్మ కొద్దీ నా ఫోన్ డెడ్ అయింది. అయినా వేరే ఫోన్ తీసుకున్నట్లే కొంచెం షూట్ చేసిన. చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది వీడియో. వేస్ట్ నాలుగు వందల రూపాయలు అంటే పిల్లలాడ కాదు, చాలా ఘోరంగా తీసుకుంటున్నాడు. నాలుగు వందల రూపాయలు వేస్ట్. ఇంకా ఫ్రెండ్స్ వచ్చినాము అక్కంపల్లి రిజర్వాయర్ ఇక్కడికి వచ్చినాం మేము. పాంప్లెట్ పడ్డది ఈడ.
ఫ్రెండ్స్, అక్కంపల్లి డ్యామ్ కొంచెం ఏక్ మినిట్ ఏక్ మినిట్. ఇది అక్కంపల్లి పాంప్లెట్ చూడరు జీవితం ఆడుతున్నా. మన అంగి వేసుకో కొడదంట నేను పెట్టినా.
అన్నా, నా మిషన్కి ఎవరు చేస్తారే?
ఏ మిషన్?
ఎవరు?
బస్
సేమ్ కాదు, లేకపోతే సేమ్ కాదు. ఎందుకు తగ్గిపోయినా?
చలో चलो, कौन के डाल दें। यहाँ पे ऊपर आओ जरा, सुनो, यहाँ के वहाँ तो। ఏ స్టార్ట్ అయింది ఇక, స్టార్ట్ చేసిండు.
నేను చెప్పలే, నేను వచ్చినా వస్తానని.
అడ్డా అది
ఓ పడ్డది. అరే అవ్వా, ఓ అన్నా, ఏ మాట.
ఇక్కడ ఇక్కడ
खाली साइज की है बाबू, साइज की है बाबू, साइज की है।
आधे किलो है,
हाँ आधी किलो है।
आधे किलो, आधे किलो के ऊपर है। చికెన్ ले जरा जाली जाली जाली।
ये हाथ आ रहा है, हाँ हाथ आ रहा है।
हाँ आधे किलो ऊपर है। తీసుకొచ్చిన చికెన్ లేదు
खाली हमारे बल्ले भी दिखाओ जी खाली।
అది కానా ఆగా ఆయన
डाल के
దాల్కే
ऐसा खेचो पुराना पुराना अच्छा चुबाना हो ये मालूम है हम सिखाते हैं जो हल्लो से हल्लो से चुबाना। वो बंदर की गांड कैसी है लाल।
అమ్మాయి ఓలాకు తీసుకొస్తుంది. ఇంకో ఫ్రెండ్స్ పడ్డాయి చేపలు అయితే మస్తు పడ్డాయి, కానీ నా ఫోను డెడ్ అయిపోయింది మొత్తం, ఏమైందో తెలియదు. ఇక ఇది వేరే ఫయాద్ అన్న ఫోను, ఫయాద్ అన్న ఫోన్లో తీస్తున్నా. ఇంకా నా ఫోన్ అయితే మొత్తం పోయింది, ఆ డేటా వస్తుందా రాదా తెలియదు. కానీ ఇదిగో నా ఇన్ని పట్టినాం, అన్న జమాయిస్తున్నాడు చూడండి,
ए मारी देखो छड़ी छड़ी।
కొట్లే చూడండి జమాయిస్తున్నాడు అన్న. నా ఫోన్ ఏమో మొత్తం డెడ్ అయిపోయింది. ఇంకా అది ఆన్ అయితేనేమో వీడియోస్ వస్తాయి, ఇంకా ఆన్ కాకపోతే సారీ ఏమనుకోవద్దు. ఇవన్నీ పట్టినాం.
ये क्या जमा के
ఇంకో ఫ్రెండ్స్ ఇంకా ఇవైతే పడ్డాయి. ఇంకా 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 బతికే ఉన్నాయి.
वो क्या मच्छी जमा के मच्छियाँ भेज रहे
ఇంకా ఇంకా బతికే ఉంది చేప,
కాదు కాదు చేపలు
చేప ఇంకా బతికే ఉంది.
మచ్చ
కాకపోతే నా ఫోన్ డెడ్ అయినందుకు ఈ వీడియో ఎంతవరకు వస్తుంది ఏం కదా, నా ఫోన్ ఆన్ అయితేనే తెలుస్తుంది. మహమూద్ భాయ్ మస్తు పట్టిండు. మహమూద్ భాయ్ అంగిడ్చి మరీ తిప్పలు పడ్డాడు. ఇక
ఏ చేపలు అమ్మేటాయన ఉన్నాడా ఈడ?
చేపలు అమ్మే అమ్మేటోళ్ళం ఏం కాదు కానీ ఇవి పడ్డాయి, ఇవైతే పడ్డాయి ఫ్రెండ్స్.
ఇగో ఇగో అన్నా అన్నా చేపలు ఎట్లా కిలోది?
యాభై కేజీ యాభై
యాభై.
మస్తు కష్టం.
కేజీ యాభై.
కేజీ
ఏయ్ అమ్మా
జమీల్ భాయ్
అమ్మా అదే
ఏ नहीं बस पकड़ो ना, बस पकड़ो.
బాస్ బాస్ మాట్లాడే ఫోటో మాట్లాడు.
हाँ ఏ ఖిచడి ఖిచడి ఏ ఖిచడి రావద్దు మరి.
ఏ జమీల్ హాత్ थोड़े डालो।
ఇవైతే పడ్డాయి ఫ్రెండ్స్.
చాలా లేట్ అయిపోయింది.
మస్తు లేట్ అయింది, మబ్బు అయితే అయింది, చాలా లైట్ లైట్ అయిపోయింది, లైట్ నైట్ అయిపోయింది.
చలో जाइए.
ఇంక వెళ్తున్నాం. ఇంకా వీడియో ఏమొస్తుందో ఏమో కానీ ఇవైతే పడ్డాయి. ఇరిగిందా? వెళ్ళింది వెళ్ళింది వెళ్ళింది. ఇవైతే పడ్డది. ఇంకా ప్యాక్ చేసుకుంటున్నాడు మహమూద్ భాయ్. ప్యాకా? రైట్. వేరే ఫోన్ తీసుకొని చేస్తున్నాను, నా ఫోన్ అయితే డెడ్ అయిపోయింది. ఎన్ని పడ్డాయి చూడండి, ఎన్ని? ఐదు
యావా
పది
ఆడ వచ్చింది చూడే, జమీల్ భాయ్ వచ్చిండు.
పడ్డదా? ఇంకోటి పడ్డది. చెడి పక్కన అన్న పట్టింది ఇప్పుడే ఇంకోటి. ఇప్పుడే పోదాం అనుకుంటున్నాము, పడ్డది. పోదాం అనుకుంటున్నా, ఇంకోటి పడ్డది ఫ్రెండ్స్.
ఇంకా పడుతుంది, స్టార్ట్ అయింది, ఒకటి కాదు స్టార్ట్ అయింది.
నేను उसमें गिरती जाइए, अब भी गिरी ना हो।
नहीं गिर गए, अभी गिर गया, शादी भी हटाओ तो खत्म पैकअप होगा।
बोला है अभी क्या
लेगा लेगा एक मिनट। ఉన్నాయా? నలభై ఉంటాయా? నలభై ఉంటాయా ఫయాజ్ భాయ్? నలభై.
ఏ ఉంటాయి ఉంటాయి. నీకే భయం వచ్చిందా అమ్మ?
మొత్తం మీద అయితే పదిహేను కిలోలు ఉంటాయి ఫ్రెండ్స్.
ఏ బడికే రే
బడికే.
నీ అమ్మాయి బైక్ మీద పోవాలి పూజ.
అరే అరే చిక్కు. దగ్గర దగ్గర ఇరవై కిలోలు ఉంటాయి ఫ్రెండ్స్. పదిహేను కిలోలు దాటింది, పదిహేను కిలోల పైనే ఉన్నాయి. ఇంచుమించు దగ్గర దగ్గర పద్దెనిమిది దాకా ఉంటుంది ఈజీగా. ఏం ఈ ఆట పెగ్గారు
పడి
ఏ ఎర్రలు ఏ ఉండదా ఇది?
चलो चलो बस है ना अभी क्या अभी होना शर्म करो।
భుజం మీద నెత్తి మీద పెట్టుకోవాలనా?
భుజం మీద పెట్టుకున్నా.
పెట్టుకుంటాడు.
బడతనం ఉంది.
బట్ట నెత్తి రెడ్డిగా లేవా?
లేవు కదా.
వస్తాయి వస్తాయి నెట్.
వెళ్ళి వెళ్ళి రెడీ పెట్టుకో. ఒక్కసారి పెట్టు, మా సొంతమే పెట్టుకో. ఏ సీను, మా సొంతమే పెట్టుకో.
పెట్టుకో పెట్టుకో, ఏం కాదు.
ఏ
चलो टाइम हो रहा।
ఆడ ఒక డబ్బు ఉంది, ఇక్కడ ఒక డబ్బు ఉంది, రెండు చుట్టుకుంటే అయిపోతా.
ఏ పెట్టు పెట్టు.